శ్రీమాత్రే నమః. గౌరీదేవి యొక్క రాజయోగము. ఈ రాజయోగము గురించి మాట్లాడాలి అంటే వివాహమైనటువంటి స్త్రీమూర్తులకి వర్తిస్తుంది. కొంతమందికి విశేషమైనటువంటి రాజయోగము ఉంటుంది, కొంతమందికి విశేషమైనటువంటి రాజయోగము ఉండదు. ఆ ఉండనటువంటి వారికి భర్తకు కూడా ఆపద కలుగుతూ ఉంటుంది ఆర్థికంగా వివిధ విధానాలతో ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఉన్నటువంటి స్త్రీమూర్తుల యొక్క రాజయోగముతో భర్తకు కూడా విశేషమైనటువంటి యోగము కలుగుతూ ఉంటుంది. లేనటువంటి స్త్రీలు ఏం చెయ్యాలి? రాజయోగము కలగాలి, గౌరీ యొక్క కటాక్షము కలగాలి అనంటే వివాహము చేసుకున్నటువంటి రోజున ఉన్నటువంటి నక్షత్రము యొక్క బలాన్ని సంపూర్ణముగా తెలుసుకొని ఆ నక్షత్రానికి ఏ భగవంతుడు అధినేతగా ఉన్నాడు అనేటటువంటి విషయమును తెలుసుకొని చక్కగా భగవంతుడి ఆరాధనతో అనుసంధానముగా గౌరీదేవి యొక్క పూజని చేసి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది పసుపు కొమ్ములతో హోమం ఉంటుంది. గౌరీదేవి యొక్క రాజయోగాన్ని కలగచేసేటటువంటి హోమము కృత్యాతంత్రములో విశేషముగా చేస్తాము. మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి గౌరీదేవి యొక్క హోమాన్ని నిర్వహించుకోండి.